ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ప్రతిరోజు medak జిల్లా నిజాంపేట మండల పరిధిలో వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం మరియు సాయంత్రం రెండు పూటలా కూడా వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్స్లో ఎలాంటి మద్యం కానీ అదేవిధంగా డబ్బు పంపిణీ జరగద్దనే ఉద్దేశంతో ఈ యొక్క వాహనాల తనిఖీలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఈ యొక్క ఎన్నికల ఉల్లంఘన చేయకూడదని చెప్పేసి అందరికీ కూడా చెప్తున్నాం. యాభై వేల కంటే ఎక్కువ రూపాయలు ఎవరు కూడా క్యారీ చేయొద్దు. చేసినట్లయితే వాటి యొక్క ధృవపత్రాలను సరిగా ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.